పా.
తక్కువ కాయలేదు, బైకులు అయినాయి.
ఏ బొచ్చడు కాయలు ఉన్నాయి, ఏదో గద గద పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇంకేంది ఇక వినాయకునికి మస్తు, వినాయకునికి పెడతారు కదా.
డింపులు ఉన్నారా?
డింపులు కానీ పంపించినాలే మొన్నటి వాడిని ఇంకొస్తారు.
హాస్టల్కి వెళ్ళిపోయినా?
పంపించినాలే.
ఏమంటాడు వాళ్ళు అయ్యా?
ఏమంటాడు, సైలెంట్గా ఇచ్చేసిండు. ఇక వాళ్ళు ఇంట్లో పోయి ఏమనుకున్నారో తెలియదు కానీ మన దగ్గర ఒక్కటి ఏమనలే, సైలెంట్గా ఇచ్చేసిండు పైసలు.
రామ కొడుకు తక్కువ చేసిండ్రు మీరు.
ఇక అది గంతే. బోడ కాకరకాయలు ఎక్కడున్నారు? ఎక్కడున్నా సరే మా కండ్ల ముంగడికి వచ్చి కనబడండి, హాజరేసుకోండి జరా. మా ఇండ్లు ఉన్నట్టున్నాయిగా, పో మా లోపలికి.
లేవురా. లేవుదా? నేను తిరిగినా కాదు బాయ్.
ఎన్నడు తిరిగినావు నువ్వు? పోయిన సంవత్సరంలో తిరిగి ఇప్పుడు లేవు అన్నట్టు ఎట్లా అన్నట్టు మా గి తీగ ఏంటిది ఇది? అది కాదా తీగే? సే నీ బుడ కాకరకాయలని తీసుకొచ్చి మొత్తం బాట పొంటి ఉట్టిగా నడిపించుకుంటూ పోతాను. నా చెప్పులు జారవులే, నీ చెప్పులు జారతాయి కావచ్చు, ఇవి జారవు, ఇవి హైలీ గ్రిప్పుడు ఇవి. ఏమనుకుంటాను, అవి కాదు మా చెప్పులు.
నువ్వైతే కింద పడతావు నాకు తెలుసు.
ఏంది ఇవి జారవు మా. ఈ బాట ఇది ఇదేందో చెప్పులు తీసి చేతిలో పట్టుకొని పోదాం మరి సపరేక, ఇలా నడవనికి అయితలేదుగా. అయ్యో ఓ మా చెప్పులు ఇరుకుతానే.
లైవ్ ఉన్నట్లు
ఓ అయ్యా
లైన్ అయింది.
ఇట్లా అయ్యుండి చెప్పులు అలానే చిక్కుకుంటానే. ఏ వెళ్తలేమా చెప్పులు అతుక్కుంటానే. అబ్బా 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 అబ్బా. ఎన్జిఆర్ వినోదం హాయ్ హాయ్. అయ్యయ్యో మామా, నా చెప్పులు జారతలేవు కానీ చిక్కుకుంటానే ఇక లోపల. ఇది గట్టిగా పెట్టుడు. సే అబ్బబ్బబ్బా, ఏ ఇదేం నడుచుడు మామా. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు ఎక్కడున్నా సరే మా వీడియో చూడండి. మా బాయిల కాడికి పోవడానికి చాలా దారుణంగా ఉన్నది ఈ బాట, నడవనీకి అయితే లేదు. నా చెప్పులు చూడ అయ్యో అయ్యయ్యో నడవనీకి వత్తలేదే. అబ్బ మా నువ్వు అటు చేసి ఇటు చేసి ఒడగెత్తుకున్నావుగా బాటను.
అయ్యయ్యో, ఏ గల్ల కూర్చున్నావేంది మామ? ఇటు ఇటు ఓ జరైతే పడేటోని మా.
ఎమ్మెల్యే క్యాంపస్ కనిపించేది.
ఎమ్మెల్యే గారు చొరవ తీసుకోవాలి జర. ఈ బాట గురించి ఎన్ని రోజుల నుంచి మేము మొరబెట్టుకుంటాను, ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా ఈ బాట ఇదే తీరుకుంటుంది. కూలోళ్ళు పనులకి ఎట్లా పోతారు అనుకుంటారు వాళ్ళు? మంచిగా ఏసీ కార్లలో తిరుగుతారు, మమ్మల్ని ఈ బాటలల్లో ఇంత దారుణంగానా అమ్మా. ఇప్పుడు ఈ చిలకల నుంచి నడవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ చిలకకైనా కంపేసుకుంటే ఏంది పరిస్థితి మా? ఈ చిలకకు కంపేసుకుంటే అంతే ఇక, మళ్ళీ అదే బాటల నుంచి పోవాలి. ఇక పాపం ఇటు సైడ్ మన సైడ్ ఉన్న వాళ్ళందరూ కూలోళ్ళు దొరుకుతలేరు, కూలోళ్ళు దొరుకుతలేరు అంటే ఎందుకు దొరుకుతలేరు అనుకున్నాం. ఇక గీ బాటకు నడుచుకుంటే వస్తారు వాళ్ళు. బండి అంటే ఖచ్చితంగా రాదు, ఆటో పెట్టినా ఏది పెట్టినా ట్రాక్టర్ తప్ప ఏది రాదు. ట్రాక్టర్ రోడ్డు దొరకకపోతే మందిని నడవని అంటారు. నడిపిస్తే వాడేడొస్తాడు, గిన్నె నుంచి నడవనికి వస్తుంది. కంది చెట్టు పెట్టినట్టున్నాడుగా పరిచయ, కంది చెట్లు పెట్టిండు ముద్దుగా. ఒక్క దగ్గర ఎన్ని వేసిండు? 2 గింజలు వేసుకుంటూ పోయిండు. ఒక్క దగ్గర రెండు రెండు గింజలు వేసిండు. ఈడ పడ్డట్టున్నాయి కుప్ప. ఇదేంది మరి వెనకకు పెట్టిండు ఏంది? చిన్న చిన్నగానే ఉన్నాయి. 2 రోజులు పెట్టిండు కామా ఆయన, 2 రోజులు పెట్టిండు. అచ్చులు 2 అచ్చులు వదిలిపెట్టి ఒకటి పెట్టిండు. అంటే ట్రాక్టర్ నడిచేటట్టు,
రోడ్డు
రోడ్డు పెట్టర్ కొట్టుకునేటట్టు పెట్టిండు. కానీ కొట్టలేగా ఇంతవరకు.
ఏం కొడితే మునగదారా?
ఏ కూడా ఏమో ఇంత దారుణం ఆ బాట. చే
ఇంత నాగం లేస్తూ ఉంటా ట్రాక్టర్.
అంత నాగన్లు కాదు, ఇప్పుడు వెరైటీ నాగన్లు వచ్చినాయి అవి.
ఏంది అది గంతన?
తక్కువ లేవు కాదు లోపలికి. ఈ బుడకాకరకాయలు అని వస్తాయి ఇక్కడ. బుడకాకరకాయలకు బదులు మేకకాయలు ఉన్నాయిగా, అవి ఇది నోట్లేసి ఏమో నవ్వులుతాను. చలో
డిస్ప్లే వలిగిందారా నీదే?
ఎవరిది మా డిస్ప్లే నాది ఎందుకు పలిగింది? పైన గ్లాస్ అది. ఏ ఇది ఫోనే, దీన్ని తిందామని వస్తానా? చూసేటోళ్ళు భయపడతారు పాపం. ఓహో హో, ఏ ఏ ఏ మేక దగ్గరికి వస్తుంది కొరకనికి. ఏ కొరకొద్దు. అరే ఇది వంకర సూప్ పెట్టి చూస్తుంది మామ, సేమ్ మన కుక్క పిల్ల పెట్టినట్టు. అబ్బా అబ్బా అబ్బా, ఇక చెప్పులు జారుతానే మా ఈ బురదకు.
ఏంటి బ్రో అంటే మేము ఇలా బోడకాకరకాయల కోసం వచ్చినాం బ్రో. ఇందాక మీకు చూపించింది మేక, అది ఏంటిదో అనుకునేరు. ఇగో ఈ బోడకాకరకాయల గురించి వచ్చినాం. తిరుగుతాను చెట్ల చుట్టూ, ఒకటే ఒక కాయ దొరికింది. ఎదురుతాను ఆ ఒక కాయను జేబులో వేసుకున్నా గుర్తుకు, ఎందుకంటే ముంగడికి పోతే దొరుకుతేలే ఇంకా, కానీ ఇంకా పోవాలి సాన్నే. కానీ ఈ బురద ఘోరంగా ఉన్నది, ఈ బురదలో మాకు అయితలేదు. ఆగుమా, నేను కాళ్ళు కడుక్కుంటా. ఈ బురద
ఊరా బోర్ కాడ.
ఏ బురద కడుక్కున్నాం అయితే ఆడదాకా చెప్పులు జారుతానే మావా, ఆగుతలేవు. ఛే, నా చెప్పులన్నీ ఖరాబ్ అయినాయి పో. అబ్బాబ్బా, బోడ కాకరకాయలు, బోడ కాకరకాయలు వచ్చినాం బ్రో, మనదే ఇదంతా బ్రో. బోడ కాకరకాయల కోసం వచ్చినాం, వెతుకుతాం. ఇందాక ఒక పెద్ద కంచెలకు పోయినాం. యాక్చువల్ ఆ కంచెలో లైవ్ పెడదాం అనుకున్నా కానీ జర సిగ్నల్ తక్కువ ఉన్నది బ్రో. ఇక్కడికి వచ్చినాం, జర బయటకు వచ్చేసరికి 5G వస్తుంది. ఆ కంచెలో 4G, అది కూడా సింగిల్ పాయింట్ వచ్చిండే. రీలోడ్ అవుతుంది, అందుకే అక్కడ లైవ్ పెట్టినా, బట్ అంతా రీకనెక్ట్ పడుతుంది. సో కట్ చేసిన, అటు ఇటు చేసి చెరువు కట్టకు వచ్చినాం. కానీ దారుణమైన దారిలో వచ్చినాం. మా దారికి ఇదంతా ఇప్పుడు ఇక్కడ బాగుంది, ఇక్కడ ఓకే, ఇక్కడ కొంచెం పర్లేదు నడిచేటట్టున్నది. కానీ ఇంత ముందుకు కొంచెం దూరంలో మా ఇండ్ల కాంచెలు ఇక్కడ దాకా దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్ల దూరం నడవనికి కూడా రాలేదు బ్రో. చెప్తే నమ్మారు కానీ చేతిలో చెప్పులు పట్టుకొని నడిచినాం. ఎందుకంటే చెప్పులు అలా పోతే అటే పోతాను, చేతులలో చెప్పులు పట్టుకొని నడుచుకుంటూ వచ్చినాం. ఏం చేద్దాం మరి, ప్రభుత్వాలు ఎప్పుడో చెప్పినాయి, అంటే వీళ్ళనే కాదు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా చెప్పారు, మీకు బాట శాంక్షన్ అయింది, బాట పెడతాం ఖచ్చితంగా బాట ఇస్తామని చెప్పేసి అన్నారు. శాంక్షన్ అయిన లెటర్ చూపించారు, గింత అమౌంట్ రిలీజ్ అయిందని చెప్పేసి అన్నారు. కానీ ఇంతవరకు ఆ బాట వాళ్ళే. కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చి ఖచ్చితంగా మేము వేస్తాం బాట, మాకు ఓటేయర్రి, మీకు బాట పడకపోతే అడుగుర్రి అని అన్నారు. ఓటేసినాం, ఇప్పటికి అడుగుతూనే ఉన్నాం, అది కూడా బాట పడతలేదు. ఇప్పటికి 2 వానాకాలాలు పోయినాయి, మాకు నడవనీకి అవుతలేదు. అవి అట్లా కనబడుతున్నాయి ఫ్రెండ్స్, అట్లా కనబడి మా దొడ్లు అన్నట్టు బాయిలు, మా చిలుకలు, మా పొలాలు అట్లా కనబడేటి అవన్నీ. ఈ చెరువు దాటిపోవాలి. ఈ బాట దగ్గర దగ్గర 2 కిలోమీటర్లు ఉంటుంది. నడవనీకే వస్తలేదు. ఇక బండ్లు ఏడే వస్తాయి ఫ్రెండ్స్, బండ్లు తీసుకురావడానికి కష్టమే. ఇప్పుడు మా చిలుకలలో కలవడానికి వాళ్ళ కూలీలో పెడదామన్నా ఇగో ఆటో ఇక్కడికి వచ్చి ఆగుతుంది, అది కూడా ఇగో ఈ కట్టపొంటి వస్తుంది. ఇట్లా ఈ కట్టపొంటి రావాలంటే ఒక 3 కిలోమీటర్లు ఎక్స్ట్రా తిరగాల్సి వస్తుంది బండి. ఈ 3 కిలోమీటర్లు ఎక్స్ట్రా పెట్రోల్ దండగా ఇక్కడ తీసుకొచ్చి బండి పెడితే మళ్ళీ ఈ నుంచి ఆడదాకా నడవాల్సిందే. కూలోళ్ళు అట్లా మొత్తుకుంటారు. డైరెక్ట్ ఇట్లా నడిపించుకొద్దామా, కూలోళ్ళు కొందరు నడిచేటోళ్ళు ఉన్నారు, నడవరని కాదు. ఇట్లా నడిపించుకొద్దామని అంటే కూలోళ్ళు ఏం చేస్తారు, బాట కరెక్ట్ లేదు కదా నడవనికి. ఇప్పుడు మాకే గంట పట్టింది నడవాలంటే అలా. ఈ ఆడోళ్ళు పాపం వాళ్ళేం నడుస్తారు.
దారుణం బ్రో మా సమస్యలు చెప్పుకోవాలంటే ఏ ఎమ్మెల్యేకి ఏ ఎంపీలకు అర్థమైతలేవు, ప్రభుత్వాలు పట్టించుకుంటలేవు, పాలేదు. మా రైతులు చాలాసార్లు లెటర్లు రాసి ఎమ్మెల్యేకి ఇచ్చారు, క్యాంప్ ఆఫీసులు ఇచ్చారు. మన రీసెంట్గా ఎమ్మెల్యే ఊర్లో సంథింగ్ దేని గురించి వస్తే యశస్విని రెడ్డి ఎమ్మెల్యే మాకు, మా పాలకుర్తి నియోజకవర్గం, మాది గూడూరు గ్రామం, ఆడ కూడా ఇచ్చిర్రు. ఆమెకు లెటర్ ఇస్తే ఆ లెటర్ తీసుకుపోతారు కానీ ఇంతవరకు పని అయితే లేదు. ఇది శాంక్షన్లో ఉన్నా అన్నారు. ఆ మధ్యలో కాంట్రాక్టర్ కూడా వచ్చి వర్క్ అంతా చూసుకొని పోయినానన్నారు. అన్ని ఉత్తి ముచ్చట్లు చెప్తారో ఏమో, ఏం అర్థమవుతలేదు. జస్ట్ అదేమంటారు, ఓట్ల పండుగకు ముందు జరిగినాయి ఇవన్నీ. ఇక ఓట్లు పడి ఎక్కడో అక్కడ పోయిన తర్వాత ఎవ్వడు పట్టించుకుంటలేరు, అంత గాలికి వదిలేసిరు అన్నట్టు. ఇక ఓ బాట చక్క లేదు, ఏం లేదు. ఓ మామ ఇది చూసినావా ఎట్లా చూస్తుంది ప్రిడేటర్. ఫ్రెండ్స్ దీన్ని మీ భాషలో ఏమంటారో చెప్పండి. అయ్యో ఒకటి ఉరుకుడు ఉరుకుతాను, నిన్నేమన్నానే వీడియో తీసి అందరికి చూపిస్తాను, గట్టు ఉరుకుతాను. తొండ తొండ దానికి దగ్గర పెడగానే చెంగ చెంగ ఉరుకుతాను ఒక్కటేసారి రయ్యను ఉరికింది అది. మామ ఈ ఏరియాలో చాలా పెద్ద పాము ఉన్నదటగా మామ, పెద్ద పాము ఒకటి ఉన్నదటగా ఈ ఏరియాలో, నిజమేనా?
బాగా వస్తాను.
ఎడిపోతావు ఇప్పుడు నువ్వు? వాగుదున్నీకి వస్తున్నావా, బుడకాకరకాయలకు వచ్చినావా? ఈ కటకెందుకు వచ్చినావు? పా మనం బుడకాకరకాయలకు పోదాం. వాగు ఏ వస్తలేదు మామ,
వస్తుంది.
ఎక్కడెక్కడనో వస్తుంది కాదు మామ వాగు. ఏ గీ ఏరియాలో కాదు, పోదు అట్లా కనబడేది.
ఒక చేపనైనా కొట్టుకోవందా?
ఏ బుడకాకరకాయలకు వచ్చినా బుడకాకరకాయలు తీసుకొని పోదాం. చేపల కంటే నేను ఇప్పుడు చేపలకు రాలే, నేను కాకరకాయలకు వచ్చిన, బుడ కాకరకాయలకు వచ్చిన. మా వ్యూవర్స్కి కూడా అదే చెప్పిన, బుడ కాకరకాయలకు వచ్చిన. మాకు ఇది పిట్టానా లేకపోతే ఆకా? ఆకే. అమ్మ ఆకు ఏం డిజైన్ వచ్చింది, నేను పిట్టాను కావచ్చు అనుకున్నా, ఎండిపోయి సేమ్ పిట్ట కలర్ అనే ఉన్నది అది. కొమ్మ ఉయ్యాల కోన జంపాల అమ్మ ఒళ్ళోను రోజు ఊగాల రోజు ఊగాల. ఇప్పుడు మన బాయకాడి ఓనికి ఉన్నదా బాట? మళ్ళీ మత్తడి పొంటి నడుచుకుంటూ పోవాలనా ఆ రాళ్ళ పొంటి?
ఏనాది?
ఇటు మత్తడి ఇక్కడ రాళ్ళు
ఏహే, ఇట్లా పోవచ్చుగా.
ఇట్లా పోవచ్చా? మళ్ళీ చెప్పులు అన్నీ ఇరుక్కుంటాయి ఆ బురదల. చెప్పులు తీసి చేతిలో పట్టుకొని పోవాల్సిందేనా మళ్ళా? ఇక నేను పెద్దగా అయ్యి నా పిల్లలు పెరిగి అయ్యేదాకా కూడా ఇటు బాట పడేటట్లేదుగా.
అవునా?
ఈ ప్రభుత్వాలు గింతే, వీళ్ళకి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా గంతే. అయ్యో
ఉంటుంది.
నేను గదే ఒక పాము ఉండాలిగా ఇక్కడ, చాలా పెద్ద పాము, నాగం పాము, అది పాతకాలం పాము అని అంటారుగా.
ఏడ తిరుగుతాం
అది ఇప్పుడు ఏడ బయటకు వెళ్తుంది, కనబడితే అదృష్టం అంటారుగా మా దాన్ని.
అది చూసినావా దాన్ని? ఇంకా మైలపోలు తీసిరా.
కానీ మైల పొలు తీస్తారా? అంత లేదు, అంత పెద్ద పాము అది, దేవతా పాము అని నమ్ముతారు ఇక్కడ. ఇక గింతే ఇక మా బండ్లు డెడ్ ఎండ్. ఈ నుంచి ఇక మా పరిస్థితి చూడండి, ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తా. ఇక
ఏడికి పోయి మీకు చిలకాడికి పోతావా?
పోవాలి, అటే ఉన్నాయి పా బుడంకాయలు, బుడంకాయలు అంటానా కాకరకాయలు, బోడ కాకరకాయలు.
నువ్వు నీ మా వాళ్ళు తెలిసిరాదు.
అరే నీకు ఎందుకు మా పా అలా పోయి తిరుగుదాం పా, అవే కనబడతాయి. ఏమైంది ఏమైంది? తీగున్నదా ఇడ? ఇక గీ కట్టకు బోడ కాకరకాయ తీగుంటే ఉంచే మనోళ్ళు మన దగ్గర ఉన్నారంటవా?
వాక్కు పోదాం వద్దా?
గట్టు తర్వాత పోదాం. కానీ ఇప్పుడు గీ తీగ మొగ బోడ కాకరకాయ తీగ కదా కదా, ఇందాక మరి అదే అన్నావు, ఇప్పుడు కాదంటాను.
కాదు,
అన్నీ
గుద్దల కాలు గుంజుతాను.
ఊకమ్మా, నీకు కాళ్ళు గుంజుతానయా? What is this? ఇది నమ్మశక్యంగా లేదు మా. నువ్వు కాళ్ళు గుంజుతానే అంటే నమ్మశక్యంగా లేదు. అరే ఇదేంది మా వాటర్ ఇటు పోతానే ఏంది?
గిట్ల ఇదే గుద్దలే.
ఆహా ఇటు వస్తానే రైట్, అటు నుంచి ఇటు వస్తానే ఏంది, ఇటు నుంచి అటు పోవాలి. కానీ ఫస్ట్ చెరువు నింపి ఆ తర్వాత మత్తడి పోతుంది అన్నట్ట. మత్తడి కాంచెలే రిటర్న్ చెరువులో పోతానే నీళ్ళు. మామ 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 మనది మంచి దారే మామ. కాక మనమే గింతగానో ఇంకా సవలతులు పడ్డ తర్వాత మనమే ఇంత కష్టపడుతున్నాం ఈ బాటలలో నడవడానికి. ఒకప్పుడు మన తండ్రులు తాతలు ఎట్లా నడిచారు మా పాపం, అప్పుడు మంచిగా ఉన్నాయి ఆ బాటలు. ఏ అప్పుడు ఇంకా చెర్ల నుంచి ఉండేనటగా, ఇప్పుడే ఆగమైన ఆ బాటలు. నువ్వు మంచిగా ఉన్నావు మా. అప్పుడు ఎడ్లుండే కదా, ఎడ్లు నడిచి ఇంకా ఎక్కువ బాటలు చేసినాయి. ట్రాక్టర్లు తక్కువ ఉండే. ఇప్పుడు ట్రాక్టర్లు వస్తానే ఏడబడతాడు దిగబెడతానే బాటను ఆగం చేస్తాను. ఈ
గట్టిగా ఉన్నాయి అప్పుడు రోడ్లు.
ట్రాక్టర్ టైర్లే బాటను సగం ఆగం చేసేది. ఒక్కసారి ట్రాక్టర్ పోయిందనుకో కదా ఇక బాటలు నడవనికి కట్టం. మా బుచ్చి తాత కందిచేయని ఎంత పెరిగిందో. ఓహో ఈడ ఈడ ఒక్క ఎన్ని చెట్లున్నా ఇక్కడ ఎంత తీగున్నా కూడా దొరకవు ఇక్కడ, కష్టం. ఎందుకంటే ఇక్కడ దారి కదా, దారికి అందరూ చాలా మంది ఎత్తుకపోతూనే ఉంటారు. కాయలు ఉండడం కష్టం. కానీ అందరు మన లెక్కనే అనుకుంటే వదిలిపెడితే కాయల్ని ఈడ ఉన్నా కూడా తెంపుకుంటారు రాని వదిలిపెడితే అట్లా బెటర్ అంటావా? ఆడమా
అప్పటిగా ఫోన్ చేయి రమ్మని.
బండి వచ్చింది ఒకటేదో.
రాలే ఏం పా పోంపా పోంపా, వాడే వస్తాడు వస్తే ఒకవేళ. బోడ కాకరకాయలకు వచ్చినాం ఫ్రెండ్స్. మా మామ ముంగడ నడుస్తాడు దిక్సూచి లెక్క కట్టె పట్టుకొని. వాన పడుతుంది ఓ దిక్కు, వాన అంటే ముసిరే పడుతుంది, పెద్ద వర్షమేం కాదు. అందుకే మా వాడు గొడుగు తీసి చేతిలో పట్టుకున్నాడు. కానీ భలే సంబరంగా ఉన్నది బయట నడిస్తే, మస్తు అనిపిస్తుందిలే. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఎవరైనా అంటే వాళ్ళ ఫ్లాష్ బ్యాక్లో ఇట్లా ఊర్లలో ఉండి ఈ టైప్ ఆఫ్లో పోయి ఇప్పుడు పోలేకపోతున్నాం అని బాధపడేటోళ్ళు మా వీడియోకి ఒక లైక్ వేసుకోండి. అంటే మనం చేస్తాం కామా, ఇప్పుడు వాళ్ళు ఎక్కడో ఆఫీస్లో ఉండి పాపం హైదరాబాద్లో పట్టణాలలో అక్కడో ఎక్కడో ఆఫీసులలో ఉండి మీరు తిరగలేకపోతాను వర్షాలల్లో బురదలల్లో. చిన్నప్పుడు మంచిగా బురదలలో తిరిగి ఆడుకునేది. ఇగో గిట్ల కాలువ ఉన్నదని అనుకో, ఈ కాలువను పంచుకునేది. ఇక ఈ నుంచి దాకా నాది ఇది పెద్ద చెరువు, నేను కింద డ్యామ్ కట్టి అదేమంటారు ఇగో ఈ మోదుకాకుల్ని సుట్ట చుట్టి దాన్ని ఒక పైపు లెక్క పెట్టి దాని మీద కట్ట వేసి కిందోనికి నీళ్ళు వదిలేది. చిన్నప్పుడే మనం చాలా తెలియకాలంలో డ్యామ్లే కట్టినాం డైరెక్ట్. మనం ఎవరు మనకు చదువు చెప్ప ముందుకే డ్యాములు కట్టినాం. మనం చదువు నేర్చుకోక ముందుకే ఇంజనీర్లు అయ్యి మొత్తం ఇప్పుడు ఈ కాలు ఉన్నదంటే దీన్ని వదిలిపెడదామా, మొత్తం డ్యాములు కట్టి కిందోనికి నీళ్ళు వదిలిపెట్టాలి. ఇందులో ఏమన్నా వేసిరా లేదా? మొత్తం గింత గడ్డి పెరిగింది. ఏం వేసిర్రు? కంది పెరిగిందా? అవుగామా అక్కడక్కడ పెరిగింది, కానీ గడ్డి కూడా బాగానే పడ్డదిగా. నా దాంట్లో కూడా గింతే ఉండాలి నాకు తెలిసి. అబ్బా ఇది నరేష్ చేస్తాడా? నరేష్ అయ్యేది మంచిగా నీట్గానే పెట్టిండుగా.
ఎవరెవాళ్ళు ఇద్దరు మాదర్ ఇంకా
మాదరం కన్నా యువతల వాళ్ళ అల్లుడు రవాలు భర్త
ఏడుంటారు?
గన్పూర్లో ఉంటాడు కావచ్చు. అయితే ఇప్పుడు మళ్ళీ నాకు తెలిసి ఉప్పుగలనే ఉంటున్నాలే. అప్పుడు వాళ్ళ అమ్మ చనిపోయినప్పుడు ఇల్లు వదిలిపెట్టి కొన్ని రోజులు గన్పూర్లో ఉన్నాడుగా. ఈ తాటికల్లు సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ దీన్ని. మా సోమయ్య తాత గీస్తాడు, హైలైట్ ఉంటుంది. ఇక ఇది కందిలేగా. ఇదే వాళ్ళది? ఇది నరేష్దేనా? ఇది ఈ కందుల చిలక దీంట్లో గుర్తలేడుగా. ఇంకా సేమ్ నా లెక్కన ఒకటి వదిలిపెట్టి ఒకటి వేసిండు. ఇది ఎవరు వేసిరంటావు?
నాగరాజ్.
ఆహా నాయనరావా.
ఒరే ఇలా గుడ్డ ఎరుగున్నదా?
ఉన్నదటగా మొన్న అనిల్ అంటాడు గుడ్డీలకు వచ్చిందటగా దీంట్లో. ఫ్రెండ్స్ ఇగో ఇట్లా కనబడుతుందా కంచె? ఈ కంచెల గుడ్డెలు కుట్టిందట. బెటర్ ఇప్పుడు మేము అలా పోకపోవడమే మంచిది. నీకు అది మమ్మల్ని చూసింది అనుకో ఎటురుకోలేము. ఆయనతో నేను పిచ్చి యూట్యూబర్ ఏం కాదు, మీకోసం దాన్ని చూపిస్తాను లోపలికి పోనీకి. నేను చూపించా మీకు, నేను చూపించా, నేను చూడను కూడా గుడ్డెలు కూడా అంత దగ్గర నుంచి అని. ఇంట్లో ఏం వేసిరుమా? ఏం కనబడతారు? కందులే.
ఎలా?
ఇంట్లో కందులే వేసిండు. అదేంది మా పెద్ద అయ్యేది కదా ఇది, రమేష్ గాని వాళ్ళది. మరి ఇంట్లో ఇక గుంటగా తోలాలంటే ఫస్ట్ వానకి ఎరువియ్యాలి కదా, అందుకే పెరుగుతుంది గడ్డి. ఏం చేస్తారు మరి? కందులకి ఏం కాదులే అయినా కదా. వస్తారు వాళ్ళు ఉన్నాడు. మంచి మంచి బాటలు ఉన్నాయి మనం బావి కాడికి పోవాలంటే.
పిల్లగాడు ఏం చేస్తాను? వ్యవసాయం చేస్తాడా?
ఇక్కడ ఏం చేస్తారు, అప్పుడప్పుడు వచ్చిపోతారు వాళ్ళ వ్యవసాయం దగ్గరికి. ఆయన లారీ డ్రైవర్గా,
తోలుతాడా బండి?
టిప్పర్ లారీ కాదు.
ఇదంతా అది చెప్పింది.
ఏంది అది?
గుడ్డేది.
ఈ గుడ్డెలుగు తవ్విందేనా ఫ్రెండ్స్? ఇగో ఈడ ఒక గుంతలకు కూడా చూసిన, ఇదంతా గుడ్డెలుగు తోడిందట. తోడుదంట చూడలేదు. ఇగో ఇదే కంచెల అటు సైడ్ ఉన్నదట. ఇక అది తెలియదు మనకి ఎక్కడ దాకా ఉన్నదో ఏడున్నదో. ఏమమ్మా ఇప్పుడు ఇంట్లో పోతే దగ్గర దగ్గర ఒక 5 కిలోల బోడ కాకరకాయలు దొరకాలి. నువ్వు పోగలుగుతావా గుడ్డెలుగు నువ్వు ఉన్నదే బేయంతో?
నాకు వద్దు అది.
వద్దంటావా? 5 కిలోలు కాదు 10 కిలోలు ఉన్నా వద్దంటావా గుడ్డెలుగు దండకు? అది పిలవాలి ఇప్పుడు మధు. బోడ కాకరకాయలు ఉన్నాయి నా నాయనా, నేను ఇస్తా నీకు తెంపి అనాలి.
తాతది బాగానే ఉన్నదిరా.
మా తాత రోడేటర్ కొట్టించిండుగా.
ఇదేంటిది?
ఇది కందులే. ఇది ఎవరిది? ఇది
పెట్టే పని.
ఏమో కానీ ఇది ఎవరిది? ఇది
రోడ్డు పెట్టి తెప్పించింది.
రోడ్డు వేట రేపించిండు మంచి ఆడికి ఉన్న ఉన్నదిగా మా తాతది. ఇది మా బుచ్చి తాతది.
తాత పొట్టి గడ్డి మందు కొట్టుకుంటాడు.
కలిపియాలి ఇక, గడి మందన కొలిపి కొట్టించుకుంటారు, లేకపోతే కలిపిన కలిపిస్తాడు. ఈయన కూడా 2 రోజులు పెట్టినట్టు మామ. కానీ ఇది గడ్డికి ఓకే, కానీ దిగుబడి తక్కువ వస్తుంది కామా. ఒక లైన్ పోయినట్టే నీకు దగ్గర దగ్గర ఒక 4-5 లైన్ల అది పోతుంది. ఏమైంది, ఏం కనబడుతుంది?
ఇప్పుడు అటు రావా నువ్వు?
ఫస్ట్ అటు పోదాను, తర్వాత ముచ్చట అక్కడికి. నాకు బోడ కాకరకాయలను వచ్చినప్పుడు బోడ కాకరకాయలు తెంపుకోవాలి అలా.
నాకు కాళ్ళు నొత్తాయి.
వీళ్ళు ఏం పెట్టి దీనిలో వంకాయలా?
వంకాయ.
వంకాయనే ఎక్కనే ఉన్నది ఇదైతే,
వంకాయనే.
అట్లనే ఉన్నది కదా సేమ్ వంకాయనేనా?
వంకాయనే రండి.
ఇదంతా వంకాయ సార్లు పెట్టిండట మావాడు.
చేతికి
దానికి ఇది ఏంది గడ్డి చెట్లు కనబడకుండా పెరిగినాయి మొత్తం. ఇంకా నాది ఎట్లా పెరిగిందో అయ్యా, ఈయన గిట్ట పెరిగితే నా దాంట్లో ఎట్లున్నదో ఇంకా గడ్డి.
రోడ్డు మీటర్ పడుతుందిరా.
నా దాంట్లో రోడ్డు పెట్ట పట్టదు. నేను ఇంత ధైర్యం చేయలేదు, ఎందుకంటే చాలా పంట మిస్ అవుతుంది, మా దిగుబడి చాలా తక్కువ వస్తుంది. వీళ్ళు కలుపుల్లో చూసుకుంటారు కానీ దిగుబడి చాలా తక్కువ రాదు. మళ్ళీ
అందులోకైతే డోకాలే
ఒక ఇప్పుడు ఇంట్లో ఉంటాయి, ఇంట్లో మా బావి సైడ్ ఉన్నాయి, అక్కడ సైడ్ ఉన్నాయి. ఇప్పుడు నేను పెట్టిన సైడు కందులు.
బాగా వస్తుంది రా.
ఇది వంకాయలేమా, ఇది కాకరకాయనా?
ఏది కాకరకాయ, బీరకాయ.
ఇది కాకరకాయ, వంకాయ, అవతలది బీరకాయనా?
ఆ బీరకాయల కాసినాయిగా.
పెద్ద ఆకులది అవుగా కాసినాయి పా.
ఇక వాడు వంగుతాడు. ఏ బెండకాయ.
ఏమో బెండకాయనా? అయ్యయ్యో ఓరయ్యో, ఇక్కడ జాలనట్టున్నది కదా, జాలపడకాడ ఎదుగుతలేవు చెట్లు. జాలన కాడ ఎదగలే చెట్లు.
అంటే ఫైనల్ అయ్యేది.
ఏది ఫైనల్?
ఇది గుంటూరు అది ఇది ఏమి ఉండదు కదా.
ఇంకేం ఎత్తాడు దాంట్లో, ఎట్లా గుంటగా తోలుతాడు చెప్పు.
అన్నీ ఇరుగుతాయి.
ఇక అంతే, ఇక దీని ముచ్చట. ఇక కలుసుడు ఉండదు, గిలుసుడు ఉండదు, ఏముండదు. మొక్కజొన్న పెట్టుకుంటే ఎంత గడ్డి పెరిగేది అది పెరుగుతూనే ఉంటుంది. కాకపోతే గడ్డి మందు కొట్టుకుంటే కొట్టుకుంటాడు అంతే. ఇగో ఇది మా బావి బోజట ఇది. ఈ బోదలో నీళ్ళు అందులో పోతాయి, భలే ఉంటుంది లోపల అసలు, భలే ఉంటుంది. అంటే ఒకసారి చూపించుకొని వద్దాం. మా బావి బోరు ఇగో ఇళ్ళ నుంచి వెళ్ళి తీసుకొని వస్తే నీళ్ళు ఇక్కడ పోతాయి. ఇదంతా నీళ్ళు పోస్తే ఇదంతా నిండుతుంది. మామ మందు మామ నువ్వు ఎక్కడ దాకా పోయినావు మామ. ఇది మాదే చింత చెట్టు. ఇది మా బావి కాడ మా దాని దొడ్డి అంటే గుడి చేసుకుంటారు కదా షెడ్డు, ఆ దొడ్డి ప్లేస్ అన్నట్టు. ఇదంతా మాదే. ఈ చింత చెట్టు కూడా మాదే. ఆ గడ్డ ఉన్న ప్లేస్ ఇదంతా మాదే. ఏ గల్లపై కూర్చుంటావు ఆడు పోంపా. అసలు నువ్వు ఎంత యాక్టివ్గా ఉండటం, నీ గిట్ట డీలా పడతాను మీద మా. దా దా దా, కాళ్ళు నొత్తులు వచ్చినాయి, పాటు పోదాం. నేను.